Hi hello friends, welcome to my channel Ismart Indraja vlog. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం egg bajji తయారు చేసే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా మనం మనకు కావాల్సిన ఎగ్స్ తీసుకుందాం. ఆ ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. వాటిని ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి శనగపిండి ఆ ఎగ్స్కి సరిపోను తీసుకొని కొంచెం ఒత్తుగా కలుపుకొని సరిపడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు నీళ్ళతో కలుపుకోవాలి. ఆ ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి దానిపై కళాయి పెట్టుకొని కొంచెం వేడెక్కినాక నూనె పోసుకొని, నూనె వేడెక్కినాక తర్వాత ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని మనం శనగపిండి, ఉప్పు, సోడా ఉప్పు కలుపుకున్న మిశ్రమంలో ఈ ఎగ్స్ని ముక్కలను ఇలా మిశ్రమంలో ముంచి కళాయిలో వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచి తర్వాత కళాయి నుండి తీసుకోవాలి.